సంక్రాంతి శుభాకాంక్షలు. ఇప్పుడు హైదరాబాద్లో సంక్రాంతి పండుగ రోజు పతంగులు ఎగరేయటం ఇది ప్రతిసారి జరుగుతూనే ఉంటుంది. కానీ పతంగులు ఎగరేయాలంటే పతంగులు మేళ అనేది ఏదన్నా ఉందంటే అది ఒక్క హైదరాబాదే. అంత అద్భుతంగా చేస్తారు. కాబట్టి మా ఇంటి దగ్గర పక్కన చుట్టుపక్కల ఒకసారి చూద్దాం ఎలా ఉంది ఏంటి, హైదరాబాద్లో పతంగులు ఎగరేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఏంటి చూద్దాము. ఓకేనా? లైవ్ చూసే వాళ్ళందరూ ప్రతి ఒక్కరు మీరు కూడా పతంగులు కానీ లేదంటే మిగతా ఏమన్నా చేస్తుంటే కామెంట్ చేయొచ్చు. మీ ఏరియాలో ఏం చేస్తున్నారో ఏంటన్నది. ఓకేనా? చూద్దాం ఒకసారి చూద్దాం. కామెంట్ చేయండి ప్లీజ్, లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఓకే. ఈ హంగామా చూడండి, నిజంగానే అద్భుతంగా ఉంటుంది హైదరాబాదు. ప్రతి ఒక్కరూ చిన్న ఎగరేస్తూ ఉంటారు. కానీ ఇళ్ళలో అయితే మనం పశువులను అలంకరించడం ఇవన్నీ ఉంటాయి, కోడి పందాలు. హైదరాబాద్ తీసుకుంటే మొత్తం పతంగులే మనకు కనపడతాయి తప్ప మిగతా ఏది ఇంకా అంత అద్భుతంగా చేయరు, అంత అద్భుతంగా చేస్తారు. ఓకేనా? చూడండి, ఎక్కడ చూసినా ఏమిది చూసినా మీకు అయ్యే కనపడుతూ ఉంటాయి.